అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. జేఈ మెయిన్స్ ఫస్ట్ సెషన్ ముగిసింది. రెండో సెషన్కి చాలామంది సిద్ధమవుతున్నారు. ఈ సెషన్స్లో తమకు ఎక్కడ సీట్ వస్తుందన్న దాని మీద చాలామంది చాలా ఆతృత పడుతున్నారు. దానికి తగ్గట్టుగా ట్రిపుల్ ఐటీలు వాటిలో కట్ ఆఫ్ ఎంత ఉంది అనేటువంటి వివరాల్ని మీకు వెల్లడించే దానికోసం ఒక సిరీస్ చేస్తున్నాం. ఈ రోజు నుంచి టాప్ ట్రిపుల్ ఐటీల్లో ఏ ట్రిపుల్ ఐటీలో ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ఎంతవరకు కట్ ఆఫ్ ఉంది అన్న వివరాలు తెలియజేసేందుకు ప్రయత్నం చేస్తాం. సహజంగా జేఈ మెయిన్స్ తర్వాత అడ్వాన్స్డ్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఐఐటీల్లో సీట్ల కోసం పోటీ పడతారు. ఆ తర్వాత కేవలం మెయిన్స్ స్కోర్తోనే ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టిఐలు వీటిలో సీట్లు దక్కుతూ ఉంటాయి. ట్రిపుల్ ఐటీల్లో అదేవిధంగా ఎన్ఐటీల్లో వీటిలో రెండు దశల్లో కౌన్సిలింగ్ జరుగుతుంది. మొదట జోసా దాదాపు ఐదారు రౌండ్ల పాటు కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ తర్వాత మిగిలినటువంటి సీట్లకు సీశాబ్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. సీశాబ్లో దక్కినటువంటి ర్యాంకులే కట్ ఆఫ్ ర్యాంక్గా మనం పరిగణిద్దాం. ఆ చివరిలో ఉన్నటువంటి ర్యాంక్ ఎంత ఉందో దాన్నే మనం లెక్కలోకి తీసుకున్న దాన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై నాలుగు సీశాబ్ కౌన్సిలింగ్లో ఏ బ్రాంచ్లో చివరి ర్యాంకు ఎక్కడ వరకు వచ్చింది అనే వివరాల్ని మనం తెలుసుకుందాం. ఈరోజు దేశంలోనే నెంబర్ వన్ ట్రిపుల్ ఐటీగా ఉన్నటువంటి ట్రిపుల్ ఐటీ అలహాబాద్, దానికి సంబంధించినటువంటి డేటాని మనం పరిశీలిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఎన్ని, ఏ బ్రాంచ్లో ఏ కేటగిరీకి ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది, వీటిని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో electronics and communication engineering E C E, ఈసీఈకి సంబంధించి జనరల్ కోటాలో అంటే ఓపెన్ కేటగిరీలో తొమ్మిది వేల రెండు వందల ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. అంటే ఆల్ ఇండియా జేఈ మెయిన్స్ ర్యాంకులో తొమ్మిది వేల రెండు వందల ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో సీటు సాధించగలిగారు రెండు వేల ఇరవై నాలుగు సీశాబ్ కౌన్సిలింగ్లో. ఇక ఈడబ్ల్యూఎస్లో చూస్తే ఈడబ్ల్యూఎస్లో కేవలం సెకండ్ రౌండ్కి, సీశాబ్ సెకండ్ రౌండ్కి ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ ఓన్లీ కోటా మాత్రమే మిగిలింది. అందులో ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై రెండో ర్యాంక్కి సీట్ వచ్చింది. అదే ఈసీఈలో ఎస్టీ ఫీమేల్ ఓన్లీ కోటాలో అయితే ఒక లక్ష డెబ్బై ఏడు వేల నూట యాభై ఒకటో ర్యాంక్ వరకు అలహాబాద్ ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఇక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT, ఇక్కడ ఉన్నటువంటి రెండో బ్రాంచు IT, ఐటీలో జనరల్ ఓపెన్ కోటాలో జనరల్ న్యూట్రల్లో చూస్తే ఐదు వేల ఎనిమిది వందల డెబ్బయో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది సీశాబ్ సెకండ్ రౌండ్లో. అదేవిధంగా ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి ఫీమేల్ ఓన్లీ కోటాలో పదకొండు వేల రెండు వందల యాభై తొమ్మిదో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదే ఈడబ్ల్యూఎస్ జెండర్ న్యూట్రల్ అంటే అందరికీ సంబంధించి ఎనిమిది వేల ముప్పై రెండో ర్యాంక్ వరకు ఇక్కడ ట్రిపుల్ IT అలహాబాద్లో IT బ్రాంచ్ ఐటీలో సీట్ వచ్చింది. అదే ఐటీలో ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ ఓన్లీ కోటా చూస్తే పన్నెండు వేల ఆరు వందల యాభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదే ఐటీలో ఓబీసీ ఎన్సీఎల్ ఫీమేల్ ఓన్లీ కోటాలో చూస్తే ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై నాలుగో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. In information technology and business informatics, ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రాంచ్. ఈ బ్రాంచ్లో చూస్తే ఆరు వేల నూట తొంభై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఇది సీశాబ్ సెకండ్ రౌండ్లో అలహాబాద్ ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి cut off ranks. CSAB round వన్లో చూస్తే ఈసీఈ ఓపెన్ కోటాలో ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈసీఈ ఓపెన్ ఫీమేల్ ఓన్లీ కోటాలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈసీఈ ఈడబ్ల్యూఎస్లో పన్నెండు వేల రెండు వందల పదహారో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈసీఈలోనే ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ ఓన్లీ కోటాలో ఇరవై ఒక్క వెయ్యి నలభై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈసీఈ ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో పదిహేను వేల రెండు వందల ఇరవై ఒకటో ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అదేవిధంగా ఈసీఈ ఎస్సీ కోటాలో అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటో ర్యాంకు, అంటే మొత్తం ఓవరాల్ ర్యాంకులో అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో ఈసీఈ బ్రాంచ్లో సీట్ వచ్చింది. ఇక అదేవిధంగా ఎస్టీ కోటాలో చూస్తే ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల ఇరవై రెండో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ కూడా అలహాబాద్ ట్రిపుల్ ఐటీలో ఈసీఈ బ్రాంచ్లో చేరారు. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇది ఫోర్ ఇయర్స్ బీటెక్ కోర్సులో ఓపెన్ కోటాలో అయితే ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిదో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. అదేవిధంగా open quota female only quota అయితే పదకొండు వేల నలభై ఏడో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో అయితే ఏడు వేల ఏడు వందల అరవై తొమ్మిదో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఫీమేల్ ఓన్లీ కోటాలో అయితే పదకొండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిదో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. IT బ్రాంచ్లో ఓబీసీ ఎన్సీఎల్ జెండర్ న్యూట్రల్ కోటాలో అయితే పన్నెండు వేల అరవై ఐదో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. అదేవిధంగా ఐటీలో ఓబీసీ ఎన్సీఎల్ ఫీమేల్ ఓన్లీ అయితే ఇరవై ఒక్క వెయ్యి తొంభై ఏడో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా ట్రిపుల్ IT అలహాబాద్లో సీట్ వచ్చింది. అదేవిధంగా ఐటీలో ఎస్సీ కోటాలో అయితే ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై మూడో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకు కూడా సీట్ వచ్చింది. ఎస్సీ ఫీమేల్ ఓన్లీ కోటాలో అయితే ఎనభై ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిదో ర్యాంక్ కూడా సీట్ వచ్చింది. అదేవిధంగా ఎస్టీ జనరల్ న్యూట్రల్ కోటాలో అయితే తొంభై ఐదు వేల నూట తొంభై మూడో ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్ కూడా ట్రిపుల్ IT అలహాబాద్లో IT బ్రాంచ్లో చేరినట్టుగా కనిపిస్తుంది. ఇక IT business informatics బ్రాంచ్లో ఓపెన్ కోటాలో అయితే అరవై ఒక్క వెయ్యి ఇరవై ఏడో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు కూడా చేరారు. అదేవిధంగా IT business informatics ఇందులో ఓపెన్ ఫీమేల్ ఓన్లీ కోటాలో అయితే పదకొండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిదో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు కూడా చేరారు. అదేవిధంగా IT business ఇన్ఫర్మేటిక్స్లో ఈడబ్ల్యూఎస్ కోటాలో అయితే ఏడు వేల ఏడు వందల నాలుగో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. అదేవిధంగా I T business informatics O B C N C L gender neutral కోటాలో అయితే పన్నెండు వేల తొంభై ఒకటో ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. అదేవిధంగా IT business ఇన్ఫర్మేటిక్స్లో ఎస్సీ ఫీమేల్ only కోటాలో అయితే ఎనభై వేల అరవై ఒకటో ర్యాంక్ వరకు చేరారు. ఇది ట్రిపుల్ IT అలహాబాద్కి సంబంధించి సీశాబ్ రౌండ్ వన్ రౌండ్ టూ సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలు.
ఇట్లాగే మొత్తం మనం అన్ని అన్ని ట్రిపుల్ ఐటీలకు సంబంధించి ఇవ్వబోతున్నాం. ఎందుకంటే టాప్లో ఉన్నటువంటి ట్రిపుల్ ఐటీలు ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ అవుతుంది అన్నది మీకు అర్థమైతే ఇప్పటికే మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ తగ్గట్టుగా ఏ ర్యాంకు రావచ్చు అనే దాని మీద ఒక అంచనాకు వచ్చారు కాబట్టి మీరు ఎక్కడ చేరొచ్చు, మీకు ట్రిపుల్ ఐటీలో ఏ బ్రాంచ్లో సీట్ వచ్చే ఛాన్స్ ఉంది, ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో మీరు ఎక్కడ చేరొచ్చు అనేది మీకు ఒక అంచనా రావడానికి ఉపయోగం ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఈ సిరీస్ మనం స్టార్ట్ చేసాం. ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో అలహాబాద్తో మనం మొదలెట్టాం. దేశంలో ఉన్నటువంటి టాప్ ట్రిపుల్ ఐటీలు అన్నింటి వివరాలు మనకు అందించబోతున్నాం. ఖచ్చితంగా చూడండి. మీ పర్సంటేజ్ ఆధారంగా మీకు ఎక్కడ ఏ బ్రాంచ్లో మీ కేటగిరీని బట్టి వస్తుంది అనేటువంటి అంచనా మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుని రేపు కౌన్సిలింగ్లో దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసం ఈ వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాం. Thank you for watching. వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి వీడియో కూడా షేర్ చేయండి. Thank you.